జెండా ఎగరేయాల, మన వరదరాజు గారిని తప్పకుండా గెలిపించాలని చెప్పేసి మీకందరికీ మనవి చేసుకుంటున్నా. తెలుగుదేశం కాబోయే ముఖ్యమంత్రి మన ప్రియమైన నేత నారా చంద్రబాబు నాయుడు తప్పకుండా ప్రతి కార్యకర్తకు ఇక న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా.
గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ ప్రచార సందర్భంగా ప్రొద్దుటూరు వచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా మే పదమూడో తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో భాగంగా ప్రొద్దుటూరులో తెలుగుదేశం అభ్యర్థిగా నన్ను నియమించిన దానిలో భాగంగా ఆయన ప్రచారానికి రావడం జరిగింది. కాబట్టి జన జగన్ ప్రభుత్వంలో విసిగి వేసారిపోయి ఆర్థికంగా ఇబ్బంది పడిన మనమందరం కూడా ఈసారి చంద్రబాబు నాయుడు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన అనుభవం అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర అభివృద్ధిని, విడిపోయిన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని చేయాలనే దృఢ సంకల్పంతో ఆయన నిర్ణయం తీసుకొని ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎక్కడ పనులన్నీ అక్కడే ఆగిపోయినాయి. ఎక్కడ మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారి పరిస్థితి చూస్తే విపరీతమైన లంచగొండితనం, గుట్కా మట్కా, దొంగ నోట్ల వ్యాపారము, ఇన్ని రకాల దోపిడీకి గురవుతున్నాం మనం. మట్కా గుట్కా, క్రికెట్ బెట్టింగు, పేకాట, ఇసుక మట్టి దందా, దొంగ నోట్లు, భూ కబ్జాలు, సీఎం రిలీఫ్లో కూడా అక్రమాలు చేసినారు. ఉద్యోగాలలో డబ్బులు తీసుకున్నాడు పది లక్షలు ఒక్కొక్కరికి. మరి జమ్మలమడుగు రోడ్డులోని క్రిస్టియన్ భూమిని అక్రమంగా ప్లాట్లు వేసి అమ్ముకుంటున్నాడు. దొంగ ఓట్లను ముద్రించి కర్ణాటకలో పట్టుబడినారు ఆయన వాళ్ళ మనుషులు. కాబట్టి ఇంత అక్రమాలకు గురి అవుతుంది. మైలవరం కాలువను ఆక్రమించి ఆక్రమించిన భూమిలో ప్లాట్లు వేసి అమ్ముతున్నారు. మరి మున్సిపాలిటీలోని కాంట్రాక్ట్లన్నీ ఆయనే, పంచాయతీ రోడ్లు రోడ్లు కూడా డబ్బులు తీసుకుని అమ్ముకున్నారు. చెన్నకేశ్వర స్వామి భూమిని కూడా కబ్జా చేశాడు. మరి సింగిల్ రెండు పంచాయతీల్లో కోట్లు సంపాదించినాడు. మార్కెట్ యార్డుల నిర్మాణంలో, మరి కాయగూరల మార్కెట్ నిర్మాణంలో పది పది కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్నాడు. మార్కెట్ ఇక్కడే ఉంది, మీకు అందరికీ తెలుసు. మరి భూములు కొన్న వాళ్ళతో రిజిస్టర్ చేయించుకోవాలంటే రిజిస్టర్ ఎమ్మెల్యేని కలవాలి. ఎమ్మెల్యేకి పోయి కొన్ని లక్షల రూపాయలు సంపాదించుకుంటే కానీ ఆయన రిజిస్టర్ చేసుకోమని ఆదేశాలు ఇస్తే కానీ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేయరు. కానీ నేను మొన్నటి దినము ప్రొద్దుటూరు వచ్చిన సందర్భంగా వివేకానంద రెడ్డిని హత్య చేసిన హంతకులను చంద్రబాబు నాయుడు గారు దగ్గర పెట్టుకొని తిరుగుతున్నాడని ఒక దుర్మార్గమైన మాటలు మాట్లాడడం జరిగింది. చంద్ర వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన అవినాష్ రెడ్డి గారిని నువ్వు ఎంటమడి పెట్టుకొని తిరుగుతూ ప్రొద్దుటూరు ప్రజలకు ప్రపంచానికంతా తెలిసిన విషయంలో కూడా నీతి తప్పి అబద్ధాలు చెప్తున్నావు. ఎవరు చంద్ర వివేకానందని చంపింది? ఎవరు ఎవరు చంపినారు? చంపిన వాళ్ళు ఎక్కడున్నారు? జైల్లో ఉన్నారు. జైల్లో ఉండబడినప్పటికీ కూడా సిగ్గు శరం లేకుండా చంద్రబాబు నాయుడు గారిని హంతకులు చంద్రబాబు నాయుడు గారు వెంట పెట్టుకొని తిరుగుతున్నాడని దుర్మార్గమైన మాటలన్నీ మాట్లాడుతున్నాడు. కాబట్టి వివేకానంద రెడ్డి గారిని చంపింది ఎవరని ప్రజలకందరికీ తెలుసు, జిల్లా వాసులకందరికీ తెలుసు. మరి మార్కెట్ యార్డు కొత్తగా నిర్మాణం చేస్తున్నాం. ఆ నిర్మాణం చేసే దాంట్లో పాత వాళ్ళందరికీ తప్పకుండా వారి స్థలాలు వారికే ఇచ్చేటట్లు చేస్తే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి అన్ని రకాల ప్రొద్దుటూరు అభివృద్ధి జరగాలంటే మనం చంద్రబాబు నాయుడు గారిని మనం గెలిపించుకోవాలా, ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను గెలిపించాలా. ఈ మాదిరిగా మీరు అన్ని అన్ని పరిస్థితుల్లో ఆలోచించి ఆయన మన ఎమ్మెల్యే గారు ఉంటే మనకు రక్షణ ఉండదు. భూములని ఆక్రమణ చేస్తున్నాడు, కబ్జాలు చేస్తున్నాడు, ప్రభుత్వ భూములన్నీ కూడా దోచుకుంటున్నాడు. ఈ మాదిరిగా ఎన్నో రకాల అక్రమాలు జరుగుతూ ఆయన ఆస్తి వెయ్యి కోట్ల రూపాయలకు పోయింది. ఆ వెయ్యి కోట్ల రూపాయలు ప్రజల డబ్బు, మన డబ్బు. ఆయన నూట యాభై కోట్లు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తన ఆస్తి నామినేషన్ వేసేటప్పుడు ఒక కోటి ముప్పై లక్షలని చెప్పినాడు. ఈ ఐదు సంవత్సరాల్లో నా ఆస్తి ఎంత నూట యాభై కోట్లకు తీసుకోమని అంటాడు. మరి నూట యాభై కోట్లు ఎక్కడొచ్చింది? ఆయన ఆస్తి పొద్దు వెయ్యి కోట్ల రూపాయలు. ప్రతి దాంట్లో డబ్బులు ఏంది పనిచేసేవాడు కాదు. ప్రభుత్వ ఉద్యోగస్తులందరినీ వేసుకొని దోచుకు తింటున్న మన మన రాచమల్లు శివ శివప్రసాద్ రెడ్డి గారికి అంతం పలకాల ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీని అభ్యర్థించి చంద్రబాబు గారు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి సహకరించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. సార్ భూపేష్.
మనందరి అభిమాన నాయకుడు, ఆంధ్ర రాష్ట్ర ఆరాధించే ప్రజలందరూ ఆరాధించే వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కడప పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు ముందుగా మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన రా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన రాష్ట్రం రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మనందరం తెలిసిన విషయమే. అరాచక పాలన సాగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు బాగలేరు, టయానికి ఉద్యోగాలు రావు, టయానికి జీతాలు రావు. ఇట్లా అన్ని విషయాలలో రైతులకు డ్రిప్ ఇరిగేషన్ కానీ ఫామ్ మెకనైజేషన్ విషయంలో కూడా ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది. ప్రతి విషయంలో ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది ఈరోజు. కాబట్టి రాష్ట్రానికి ఒక పెద్ద కొడుకుగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న నాయకుడు, ఖచ్చితంగా మళ్ళా కాబోయే ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారని ఈ ప్రజల సాక్షిగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక చిన్న వయసులో నాకు ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చినందుకు మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ప్రజలను చూస్తున్నా, ప్రజల్లో ఇబ్బందులు పడుతున్న ఇవన్నీ కార్యక్రమాలను గమనించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనే కార్యక్రమాన్ని కూడా తీసుకొని రావడం జరిగింది. ఈ సూపర్ సిక్స్ తో పేదల్లో ఉన్న పేదల్లో ఉన్న ఇబ్బందులన్నీ తీరుతాయని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా విజన్ ఉండి ఈరోజు హైటెక్ సిటీ అనే ఒక బృహత్ కార్యక్రమాన్ని ఆ రోజు ఏర్పాటు చేసి ఈ రోజు లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఒక ఈ విషయం తెలియాలనుకుంటున్నా ఇక్కడున్న యువతకు కానీ యువకులకు కానీ ఒకటే విషయం, ఒక ఉద్యోగం క్రియేట్ చేస్తే ఖచ్చితంగా ఆ ఉద్యోగస్తులు కుటుంబంలో దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు జీతాలు వస్తాయి. తర్వాత వాళ్ళు ఖచ్చితంగా ఒక బ్యాంకింగ్ వ్యవస్థ డెవలప్ అవుతుంది. బ్యాంకింగ్ వ్యవస్థ డెవలప్ అయితే హౌసింగ్ లోన్లకు వెళ్తారు. హౌసింగ్ లోన్లకు వెళ్తే షాపింగ్ కాంప్లెక్స్లు, పిల్లల చదువుల కోసం ప్రైవేట్ స్కూల్స్ ఇవన్నీ డెవలప్ అవుతాయి. అంటే ఒక ఉద్యోగం గిన సాఫ్ట్వేర్ ఉద్యోగం నా డెవలప్ చేస్తే దాదాపు అక్కడున్న వ్యవస్థలన్నీ డెవలప్ అవుతాయి. లక్ష లక్షల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించే వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. కేవలం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేల ఉద్యోగంతో ఈరోజు ఐటీఐ, టెన్త్, ఇంటర్, డిప్లొమా చదువుకునే పిల్లలకు ఐదు వేలు జీతాలు ఇచ్చి ఈరోజు కాలం గడుపుతున్నారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు విజన్ ఏంటంటే డిప్లొమా, ఇంజనీరింగ్, డిగ్రీ చదువుకునే విద్యార్థులకు ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని యువగళంలో నారా లోకేష్ బాబు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా ఇప్పిస్తామని కూడా చెప్పడం, హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఇట్లా ప్రతి విషయంలో ఈరోజు మన రాష్ట్రం వెనుకబడి ఉంది, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయాల్సిన పరిస్థితి ఉంది. మన రాష్ట్రంలో ఏ విధంగా యువత, రైతులు, పేద మధ్య తరగతి కుటుంబాలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాయో మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ అన్ని ఇబ్బందులు తీరాలంటే మనమందరం ఖచ్చితంగా కాబట్టి ఈరోజు మనం ఇప్పుడు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే మన రాష్ట్ర భవిష్యత్తు, మన రాష్ట్రంలో ఉన్న పేద మధ్య తరగతి యువతి యువకులు గ్రాడ్యుయేట్ చదువుకున్న వాళ్ళు, ఇప్పుడున్న ఉద్యోగస్తులు కూడా టయానికి జీతాలు రావాలంటే, రైతులకు ఖచ్చితంగా మంచి రోజులు రావాలంటే మళ్ళా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే మన అందరి భవిష్యత్తు బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. మరొకసారి ఏడు నియోజకవర్గాల ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యే అభ్యర్థులతో పాటు నేను ఎంపీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయబోతున్నాను. మీ వాళ్ళందరి సహకారంతో నేను ముందుకు పోతానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! జై తెలుగుదేశం!